Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఒక ధర్మ సందేహం ఏంటంటే, స్త్రీలకు సంబంధించి కొన్ని ఆభరణాలు, కొన్ని వస్తువులు ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఇదివరకు అలా ఫాలో అయ్యేవారు. ఎలా అంటే గాజులు కానీ మట్టెలు కానీ ఇలాంటివి ఖచ్చితంగా స్త్రీకి ఉండాలి. పెళ్ళైన స్త్రీకి అయితే కొన్ని, పెళ్లి కాకముందు అయితే కొన్ని వస్తువులు అనేవి. అయితే కాలానుగుణంగా వస్తున్న మార్పుల్లో భాగంగా మన మన వృత్తిని బట్టి, మనం ఉండే ప్రదేశాలను బట్టి కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటున్నాం అన్ని విషయాల్లో కూడా. అయితే అలా వేసుకోకపోతే ఏదో జరుగుతుందని, వేసుకుంటే ఇంకొంత మంచి జరగచ్చు, వేసుకోకపోతే చెడు జరగచ్చు, ఇలాంటి అపోహలను వింటూ ఉన్నాం. ఇవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇవి ఎవరి వాళ్ళవే అభిప్రాయాలు జయ. పురాతన కాలంలో ఇప్పుడు నువ్వు గాజులు తీసుకో. గాజులు అనగానే మనం చూడు పూర్వకాలపు శిల్పాలు, దేవతా శిల్పాల దగ్గర నుంచి మామూలు యక్షిణులు అవి శిల్పాలు, నాగిని మన రామప్ప గుడిలో నాగిని శిల్పాలు, ఏ శిల్పాన్ని చూసినా ఈ చేతి దగ్గర ఏదో ఒక ఆభరణం ఉన్నట్టు కనపడుతుంది.
అవును.
కంకణం, కంకణాలు, ఒక కంకణం, ఒక వస్తువు ఉండటం. ఇప్పుడు స్త్రీలు అలంకార ప్రియులు, ఏదైనా ఒక వస్తువును అలంకరించుకుంటే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. అందుకని అలంకారాలు అట్లా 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 మొదలైనవి. పూర్వకాలం ఇప్పుడు మనం చెప్పుకునే మట్టి గాజులు లేవు, లోహపు గాజులే వేసుకునేవాళ్ళు. వెండి బంగారం అలాంటివే వేసుకునేవాళ్ళు. పంచలోహాల గాజులు వేసుకునే విధానం కూడా ఉంది. ఇత్తడి, రాగి కంకణం, ఏదో ఒక కంకణం. ఈ కంకణం చిన్నప్పుడు పెళ్లి కాకముందు చిన్నతనంలో కూడా కంకణాలు ఏదో ఒక వస్తువు ఉండేది. వివాహం అయ్యాక కొంచెం ఎక్కువ ధరించేవాళ్ళు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే చాలా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, స్త్రీలకి ఈ చేతి ఈ భాగంలో, మగవాళ్ళకు కూడా ఇక్కడే ఉంటాయి ఈ మన ఎండోక్రైన్ గ్లాండ్స్, అలాంటి గ్లాండ్స్ అన్నీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే వాటి ఆ తాలూకు నరాలు, ఇక్కడున్న నరాల మీద ఒత్తిడి కనుక ఉంటే ఈ ఒత్తిడి వల్ల పునరుత్పత్తి వ్యవస్థ సరిగ్గా ఉంటుందని ఒక ఏమంటారంటే ఆక్యుప్రెషర్ పాయింట్ ప్రెస్ అవుతుంది. ఆక్యుప్రెషర్ పాయింట్ ప్రెస్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇట్లా ఆభరణం ఉండాలి. స్త్రీల శరీరాల్లో చాలా చోట్ల ఇలాంటి ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. ఈ కాలి బొటన వేలు పక్కన రెండు మొదటి వేలు, అంటే బొటన వేలు పక్కన ఉన్న వేలుకి అక్కడ ఒక ఆభరణం పెడతారు. బొటన వేలుకు కూడా ఆభరణం పెట్టుకునే ఇవి కూడా కొన్ని చోట్ల కనిపిస్తాయి. ఈ వేలు మొదటి భాగంలో, అంటే కాలి వేలు మొదటి భాగంలో ఇక్కడున్న నరాలని గనక అక్కడ ఒత్తిడి కలిగిస్తే అక్కడ ఏం చేసేవాళ్ళు, వెండి లేదా బంగారం, మిగిలినవేవి పెట్టకుండా ఎక్కువగా వెండి లేదా బంగారు. బంగారు రాజుల ఇళ్లలోనే కానీ మామూలు వాళ్ళు పెట్టుకునేవాళ్ళు కాదు. వెండి లాంటి ఆభరణాన్ని కనుక అక్కడ నొక్కి ఉంచితే కనుక స్త్రీలకి అదుపు ఉంటుందని భావించేవాళ్ళు.
ప్రవర్తనా లోపాలు ఉండవని ఇదొక భావన. అంటే మరి ఆ కాలంలో ఉన్న ఆయుర్వేద వైద్యులు లేకపోతే ఎవరో అట్లా నిర్ధారించి నిశ్చయించారు ఇవి వేసుకోవాలి అని. ఆ వేసుకునే ఆభరణాల్లో పాదాలకి కడియాలు, కడియం కూడా అక్కడున్న పాయింట్స్ కూడా ప్రెస్ అవుతాయి. పాయింట్స్ ప్రెస్ అవ్వటం కోసం కడియాలు, పట్టీలు, కడియము బేసిక్ ఆభరణం, తర్వాత దాని మించి పట్టీలు, జాలర్లు, మువ్వలు, అవి ఇవి మోగేవి పెట్టుకోవటాలు, డిజైన్లు పెట్టుకోవటాలు, అవన్నీ తర్వాత డెవలప్ అయినటువంటి అలంకార సాధనాలు.
పట్టీలు.
కాలు వేలికి గట్టి మట్టె ఒకటి ఇట్లా గట్టిగా పట్టుకునేది. ఇప్పుడు దానికే మువ్వలు వచ్చినాయి, దానికే ఏదో డిజైన్ వస్తుంది, దానికే ఎనామిల్ రంగులు రంగులుగా పెట్టుకుంటారు, అది వేరే కదా. వివాహంలోనే ఇది పెట్టాలని అప్పుడు ఏంటంటే ఒక స్త్రీలకి కొంచెం లొంగి ఉండే భావన ఏర్పడుతుందని భావించేవాళ్ళు. అప్పటి భావన నిజమైన అయ్యుంటే అయ్యుండొచ్చు. అప్పటి అలవాటుగా మనం అవి సువాసిని చిహ్నంగా మనకి ఉండిపోయినాయి. ఏవి చేతి నిండా గాజులు ఉండటం, కాలు వేళ్ళకి మట్టెలు ఉండటం, మట్టెలు చూసి పెళ్ళయిందో లేదో తెలుసుకునేవాళ్ళు.
అవును.
వివాహిత అంటే కాలికి మట్టె ఉండాలి, ఈమె ఒక మగవాణ్ణి అదుపులో ఉన్నది అనే విషయాన్ని సూచించేందుకు ఒకటి, ఆ సూచన వల్ల ఆమెకి నిజంగానే అదుపులో ఉండే ఉద్దేశం కలుగుతుందని కూడా ఒక నమ్మకంతో చేసేవాళ్ళు.
ఓకే.
ఇవి క్రమంగా కాలక్రమాన అట్లా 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 ఇవి ఫిక్స్ అయిపోయినాయి అన్నమాట, ఇది ఇలాగే అని. గాజులు కూడా అంతే. అయితే ఇందులో మట్టి గాజులు వేసుకోవాలంటే పూర్వం వెదురు గాజులు కానీ, అక్కడి నుంచి ఏమన్నా దంతపు గాజులు, ఆ వెదురు గాజులు కూడా, వెదురుతోటి కూడా మీకెందుకు ఈ మన బెంగాలా వైపు ఇవి దంతపు గాజులు వేసుకుంటారు, తెల్లగా ఉంటాయి గాజులు, తెల్లటి గాజులు వేసుకుంటారు.
ఏంటండి? అవునవును. అవునండి.
అవే మట్టివి కాదు, దంతం అంటే ఏనుగు దంతం ఐవరీతోటి చేస్తారు వాళ్ళు. తెలుపు ఎరుపు ఆ రెండు గాజుల కాంబినేషన్ వేసుకుంటారు. కొన్ని చోట్ల లోహపు రింగులు తగిలించే అలవాటు ఉంటుంది ప్రాంతాలని బట్టి. మనకి తెలుగు సౌత్ ఇండియాలో ఎక్కువగా మట్టి గాజుల వాడకం ఎక్కువగా ఉంది. పూర్వం అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ మట్టి గాజులు తయారీ లేని రోజున లక్క గాజులు వేసుకునేవాళ్ళు.
అవునట.
బెంగాల్లో ఇప్పటికీ ఒరిస్సాలో కూడా లక్క గాజులు శాస్త్రానికి 2 గాజులు పెళ్లిలో తొడుగుతారు. ఇంత ఖచ్చితంగా ఎలా తెలుసంటే, నా తోడుకోడలు ఒరిస్సా అమ్మాయి కదా, ఆమె పెళ్ళికి వేసిన గాజుల్లో 2 మెరూన్ కలర్ గాజులు ఉన్నాయి. ఏ డిజైను ఏమీ లేదు, సాదా కొంచెం వంకర టింకరగా కూడా. ఇవి ఏమిటంటే అవి లక్క గాజులు, మాకు నియమం అని చెప్పారు వాళ్ళు. రెండే గాజులు, అవి తక్కువ చేస్తారు, తక్కువ దొరుకుతాయి.
ఓకే.
పెళ్ళప్పుడు అది వాళ్ళ సెంటిమెంట్గా అది ఖచ్చితంగా అవి వేస్తారట. తొలినాళ్లలో వాళ్ళు అవే వేసుకునేవాళ్ళు. మనం మట్టి గాజులు వేసుకుంటాం. మన దగ్గర కూడా కొన్ని కమ్యూనిటీస్లో అసలు మట్టి గాజులు వేసుకోని కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. మట్టి గాజులు పనికిరావు, బంగారు గాజులే ఉండాలి.
మట్టి గాజులు వేసుకోవడం మనకి ఎట్లా అలవాటైపోయిందంటే చేతి నిండా గాజులు ఉండటం సువాసిని లక్షణంగా మనకి అలవాటైపోయింది. కొన్ని సంవత్సరాలుగా, కొన్ని అంటే కొన్ని వందల ఏళ్ళుగా అందాం అనుకోండి, అట్లా అలవాటైపోయింది.
అలవాటు అయిపోయింది.
ఇప్పుడు ఇది వేసుకోవటము భర్తకి మంచిది, కుటుంబానికి మంచిది, జీవితానికి మంచిది కంటే ప్రధానమైంది స్త్రీ ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ ఉండే ప్రెషర్ వల్ల ఈమె తాలూకు ఇవి హార్మోన్స్ సజావుగా స్రవిస్తాయి
వేసుకోకపోతే ఏవో నష్టాలు వచ్చేస్తాయి, కుటుంబానికి ఏదో అనర్థం వచ్చేస్తుంది అని ఇలాంటి అనుమానాలు కూడా ఉన్నాయి కదా.
ఉంటాయి. అంటే ఇప్పుడు బోసి చేతులు ఉన్నాయనుకో జయ, చెయ్యి ఖాళీగా ఉంటే ఒక లుక్ బాగుండదు. మనకి ఒక అలంకరణ అలవాటైంది. ఇప్పుడు ఎందుకు బొట్టు పెట్టుకుంటాము, బొట్టు లేని నుదురు బోసిగా ఉండదు.
అవును,
ఇది సువాసన చిహ్నంగా ఎలా అయిందంటే క్రమంగా భర్తల మరణానంతరం వైధవ్యం ప్రాప్తిస్తే ఈ గాజు తీసేసి ఈమె ఇది లేదు, ఈమెకి భర్త లేడు అనే విషయాన్ని సూచన చేసేవాళ్ళు.
బొట్టు లేకపోవటం.
బొట్టు గాజులు లేకపోవటం వల్ల ఈ సూచన వల్ల ఏమైందంటే ఈ కనపడకపోతే అదేదో అశుభం అనే భావన మనకి మనసులకి అలవాటైపోయింది. ఇప్పుడు కాలంలో ఎన్ని మార్పులు వచ్చినాయి,
అవును.
కొన్ని రకాల మార్పులు, కొన్ని వేల రకాల మార్పులు వచ్చినాయి. మళ్ళీ ఈ గాజుల్లో ఒక్కొక్క గాజు ఒక్కొక్క రంగు ఒక్కొక్క దానికి ప్రతీక. ఒక రంగు ఏ రంగు రంగులకి చాలా సంకేతం. ఆకుపచ్చ ఒకదానికి, నారింజ ఒకదానికి, తెలుపు ఒకదానికి, నలుపు ఎరుపు, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంకేతం. అన్ని వర్ణాల గాజులు వేసుకోవాలి అంటే ఇప్పుడు మనకి పద్ధతులు మారిపోయింది, డ్రెస్సింగ్ సెన్స్ మారిపోయింది. మనం పాతకాలంలో లాంటి ఏవీ పాటించటం లేదు, ఏవీ పాటించం మనం,
అవును, పాటించలేకపోతున్నాం.
పాటించలేకపోతే మన పరిస్థితులు అవి కాదు
కాదు రమ్మగారు, అప్పుడు ఇంట్లోనే ఉండేవారు కదండి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆ పరిస్థితి కాదు కదా.
కాదు. ఇంకా రెండోది ఏంటంటే ఈ గాజులు ఏంటంటే ఈ మట్టి గాజులు పగులుతాయి సులువుగా కదా.
అవును అవును.
ఈ చేతి నిండా వేసి ఇవి పగలకుండా పనిచేయాలి అంటే జాగ్రత్తగా సంబంధ బాంధవ్యాలు కూడా చిట్లకుండా చూసుకోండి అని చెప్పడానికి సిగ్నిఫికెన్స్గా ఎక్కువ గాజులు పిల్లలకి వేసేవాళ్ళు. నిదానంగా పనిచేయటం, హేస్టీగా చేసేయకుండా స్థిమితంగా ఉంటుంది. చేతి గాజులు పగిలిపోయి చిట్లిపోయేంత విసురున పని చేయకూడదనమాట.
ఓ,
గాజు చిట్లితే అశుభమని, అది చిట్లేలాగా పగిలేలాగా ప్రవర్తించకూడదని ఆడపిల్లలకి నెమ్మదిని నేర్పటం కోసం కూడా గాజులు తొడిగించేవాళ్ళు. ఓ డజన్ గాజులు గుత్తంగా కదులుతాయి. ఏదైనా పనిచేసి స్పీడ్గా ఏదైనా ఎత్తి చేసి ఇలా కొట్టి చేసి పగులుతాయి. పగిలితే అశుభం, భర్తకి మంచిదిగా. మనని భయపెట్టకపోతే మనం వినం కదా జయ, భయపెడితే వింటాం మనం, అది అశుభం, భర్తలకి మంచిది కాదు, ఐదోతనం తగ్గిపోతుంది.
అవునండి,
అంచేత ఇవి వాడాలని చెప్పేవాళ్ళు. అట్లా అలవాటై మన పతివ్రత కథల్లో విని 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 ఇవి లేకపోతే ఏదో కొంప మునిగిపోతుందనే భావనలోకి మనం వచ్చాం.
వచ్చేసాం.
మీ ప్రవర్తన నిదానమైనదైతే మీకు గాజులు అవసరం లేదు.
గాజులు వేసుకుంటే నిదానంగా ప్రవర్తించాలి. రోజు తీసి వేసి కాకుండా ఇప్పుడు నువ్వు ఓ చీర కట్టుకున్నావు, దీనికి మ్యాచింగ్ కుదరదు, అప్పుడు ఎలా అనిపిస్తుంది? ఆ గాజులను కూడా ఎంతసేపు తీసుకుని వేసుకుంటే పగిలిపోతాయి. అవి మట్టివైతే పగిలిపోతాయి.
మట్టివైతే
పగిలితే నీకు అశుభం జరగకూడదు, ఆ భావన వచ్చేస్తూ ఉంటుంది.
ఆ భావన వచ్చేస్తూ ఉంటుంది కదండి.
భయపడుతూ ఉంటాం. భయం పడితే ఎట్లా? భయపడ్డానికి కాదు, నీకు ఒకటి నేర్పించటానికి పెట్టారు ఇది. నువ్వు అది నేర్చుకో, నువ్వు అది నేర్చుకుంటే సరిపోతుంది.
<chuckles>
భయపడాల్సిన పని ఏమీ లేదు. కాకపోతే ఈ కాలానికి అనుగుణంగా కొంతమంది వేసుకోగలుగుతారు, కొంతమంది వేసుకోలేరు. ఇప్పుడు ఇది ఐదోతనం తగ్గుతుంది, భర్తలకి అపాయం వాటిల్లుతుంది అని మీరు నమ్మేటట్టయితే మీరు ప్రధానంగా ఏం చేయాలి? వైవాహిక బంధాన్ని గౌరవించాలి, భర్తని గౌరవించాలి, ఆయన అభిప్రాయాలకు ఒక విలువ ఇవ్వాలి. నువ్వు ఆయనతోటి నీ బాంధవ్యాన్ని కాపాడుకో. గాజుని కాపాడుకున్నట్టుగా ఆయనతో ఆయన బాంధవ్యాన్ని కాపాడుకోవాలి. దానికి నువ్వు గాజులే వేసుకోకర్లా, నీ బుద్ధి నిలకడగా ఉంటే సరిపోతుంది.
ఖచ్చితంగా.
వేసుకోండి, అవకాశం ఉన్న వాళ్ళు వేసుకోండి, అవసరం ఉన్న వాళ్ళు వేసుకోండి. వెసులుబాటు లేని వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు నాబోటి వాళ్ళని వేసుకోమంటే నేను అప్పుడప్పుడు వేసుకుంటే అప్పుడప్పుడు వేసుకోలేను. ఎవరికి చేతులకు ఎలర్జీలు ఉంటాయి, గాజుల మధ్యలో పట్టే చెమట చాలా ఇబ్బంది పెడుతుంది నన్ను.
అవును అవును.
అప్పుడప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు ఛానల్స్లో కూడా కొంతమంది మస్ట్ అండ్ should అంటారు గాజులు
అంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు ఖచ్చితంగా వేసుకోవాలనే ఒక నియమం ఉంటుంది రమ్మగారు.
ఉండాలి. అంటే ఇప్పుడు ఆ నియమానికి ఏంటంటే మనకు ముందు నుంచి అలవాటైపోయి ఉంది కాబట్టి మీరు ఏదైనా పూజా పునస్కారం చేసుకునేటప్పుడు, దైవ కార్యాలు చేసేటప్పుడు, పీటల మీద కూర్చునేటప్పుడు, దేవాలయానికి వెళ్ళేటప్పుడు, వివాహాది శుభకార్యాలు అటెండ్ చేసేటప్పుడు అప్పుడు తప్పకుండా గాజులు వేసుకోండి.
అవును అవును. వేసుకోండి.
పెద్దవాళ్ళకి అది సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రధానంగా చేతికి గాజులు ఉంటే అందంగా కనపడుతుంది, శోభాయమానంగా ఉంటారు చూడ్డానికి.
ఇప్పుడు కొన్ని అంతే, కొన్ని కొన్ని ప్రొఫెషన్స్లో అసలు కుదరకపోవచ్చు. డాక్టర్స్ తీసుకోవచ్చు, లేకుంటే ఇప్పుడు మాకులాగా ఆన్ స్క్రీన్ వర్క్ చేసేవాళ్ళు సౌండ్స్ వస్తూ ఉంటాయి చేసేటప్పుడు, ఆ సౌండ్ని తీసేసుకుంటుంది కదా.
అవును అవును, కెమెరా లాగేస్తుంది కదా ఆ సౌండ్ని, మైక్ లాగేస్తూ ఉంటుంది.
సో వీళ్ళు వేసుకోవట్లేదు, వాళ్ళు వేసుకోవట్లేదు, మీరు ఎందుకు వేసుకోవట్లేదు, మీరు ఎలా మాట్లాడతారు అనే క్వశ్చన్స్ రేజ్ అయినప్పుడు ఆన్సర్ చెప్పలేకపోతాం.
అదే అంటే ఇప్పుడు ఇలాంటివి చెప్పకూడదు అంటే ఎలా కుదురుతుంది?
అంతే కదా రమ్మగారు? <chuckles> అది.
<laughs> మీరు ఇది చేయట్లేదు కాబట్టి మీరు ఇది చెప్పకూడదు అంటే అసలు అది నియమమే కాదు.
<chuckles>
మనం పెట్టుకుంది ఆ నియమం ఎందుకు పెట్టుకున్నాము మనకు ఆ నియమం ఏర్పరచబడింది ఎందుకు?
అవును.
నీ బుద్ధికి కుదురు, నిదానం, తాపీగా నువ్వు పనిచేయటం కోసం ఏర్పరిచారు,
ఆరోగ్యంగా ఉండటము.
ఆరోగ్యంగా ఉండటం కోసం. గాజులు గుత్తంగా ఉంటే ఎక్కువగా అనారోగ్య సమస్యలు, స్త్రీ తాలూకు ఆరోగ్యం అంటే హార్మోన్స్కి సంబంధించిన వ్యవస్థ సరిగా ఉంటుందని ఆ కాలపు నమ్మిక. అప్పుడు నమ్మేవారు. ఆయుర్వేద వైద్యులు కూడా కొంతమంది ఆక్యుపంచర్ ప్రెషర్ పాయింట్స్ చెప్పేవాళ్ళు కూడా ఇక్కడ ఉంటాయి క్లయింట్స్, ఇక్కడ ప్రెషర్ చేయిస్తారు. అది పాయింట్, అది నిజం.
ఓకే. తర్వాత
దానికి సరిపడా ఇన్ని గాజులు తీయకుండా వేసుకోగలిగే పరిస్థితులు అసలు మనకు లేవు ఇప్పుడు.
ఎక్కడున్నాయండి?
ఇప్పుడు కొంచెం లేవు, మన పద్ధతులు మారిపోయినాయి కదా.
<chuckles> తర్వాత గర్భిణీ స్త్రీలకు కూడా మనం శ్రీమంతం చేసేటప్పుడు గాజులు వేస్తాం.
వేస్తారు
ఆ సౌండ్ లోపల ఉన్న బేబీ కూడా వింటుంది అనేది అంటూ ఉంటారు కదా రమ్మగారు.
వినడానికి కాదు జయ, వినడమే కాదు, అది ప్రధానమైనది ఏంటంటే ఈ గాజులు వేసేసరికల్లా ఇదంతా టైట్గా ఫుల్గా వేస్తారు.
అవుతుంది.
దానివల్ల ఇంకా నువ్వు నిదానంగా నడవాలి, తాపీగా నడవాలి, గాజుల్ని కాపాడుకోవాలి, నిదానంగా నడవాలి ఒకటి. రెండోది ఏంటంటే ఇవి ఇక్కడ ప్రెషర్ ఉండేసరికల్లా డెలివరీలో ఇబ్బంది సబ్బందులు రాకుండా సవ్యంగా అవడం కోసం ఇవి వేసేవాళ్ళు.
దానికి ఇలా పెట్టారు, లోపలున్న బేబీ వింటుంది.
దానికి ఇట్లా బేబీ కూడా వింటుంది. ఇప్పుడు ఒక గాజుల చేత్తో వడ్డన అలాంటి మాటలు ఉన్నాయా జయ? ఒక భోజనం చేస్తున్నాం, తలకాయ ఎత్తేసరికి ఒక పచ్చగా చేయి, దానికి ఒక గోరింటాకుండి, దాని నిండా గాజులు అంటే ఒక సంతోషంగా ఉంటుంది, ఆహ్లాదభరితమైన ఒక లుక్, ఒక సంతోషం కలుగుతుంది.
అవును
గాజుల చేత్తో వడ్డనంటే ఇంట్లో ఒక ఆడ మనిషి వాళ్ళు ఆమె కుదురుగా వంట చేయటం, కుదురుగా పని చేయటం, అవన్నీ కూడా ఏంటంటే ఇంటికి ఒక ఆహ్లాదభరితమైన వాతావరణాన్ని చేకూరుస్తాయి.
అవును.
ఇది పాతకాలపు నమ్మిక, ఇప్పుడు కూడా అది ఉంది, నిజం ఆ మాట. కాకపోతే మన పరిస్థితులు అనుకూలించాలి కదా దానికి,
కానీ నాకు మీరు చెప్పే కొన్ని ధర్మ సందేహాల్లో రమ్మగారు చాలా ఎక్కువగా ఇష్టపడతాను. ఎందుకంటే ఇవి ఈ పద్ధతి ఉంది మనకి, కానీ మీ వీలును బట్టి చేసుకోండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి అనే మాట మీరు ఎప్పుడూ చెప్పరు.
అంతే. ఇప్పుడు ఫాలో అవ్వండి అని నేను చెప్తాను జయ, ఫాలో అవ్వండి అని నేను చెప్తాను. ముందు నేను ఫాలో అవ్వాలా?
అవును అవును.
నాకే వెసులుబాటు తక్కువ ఉన్నప్పుడు నేను ఎట్లా చెప్పగలను ఆ మాట? చాలా విషయాలు మీరు ఏది తీసుకోండి,
మీకు కుదరదు, మీతో మాట్లాడి నాకు కుదరకపోవచ్చు, అప్పుడు ఎలా మాట్లాడుకోగలుగుతాం?
ఇదొకటని కాదు, నేను ఏ విషయమైనా సరే ఇది చేయాలి.
ఏ విషయమే
పాత రోజుల్లో ఇలా చేసేవాళ్ళు, అప్పటి పద్ధతి అది. మనం అప్పటికి ఇప్పటికీ మీరు ఒకసారి అందరూ అమ్మ ఆలోచించండి, ఎంత హస్తి మశకాంతరం తేడా వచ్చింది అప్పటికి ఇప్పటికి. అసలు మన అమ్మలాగానే మనం బిహేవ్ చేస్తున్నామా ఇప్పుడు? మన ఇళ్లలో మన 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 పుట్టుకనాడు, మనం పుట్టకముందు మన ఊళ్ళో మన ఇంట్లో ఉన్న పంధ ఇవాళ మీరు ఏం చేస్తున్నారు, ఎన్ని మార్చేసుకున్నారు?
అవకాశం లేదు.
ఇవన్నీ మారిపోవటం ఓకేనా?
మరి కొన్నింటినీ మాత్రం ఎందుకు రమ్మగారు పాయింట్ అవుట్ చేసి అంటే దీనివల్లే ఇది జరిగిపోతుందేమో అనే ఒక భావన ఎందుకు వెళ్తుందంటారు?
ఎందుకు పట్టుకుంటారు అంటే ఏమి లేదు జయ, అది ఎలా ఉంటుందంటే వాళ్ళకేదో ఒక గిలి ఉంటుంది లోపల, ఎవరికి వాళ్ళకి ఒక గిలి, ఒక భయం ఏదో ఉంటుంది. ఆ భయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. ఇప్పుడు ఒక పాయింట్ అవుట్ చేయటం అని అనుకోవద్దు, మనం అట్లా అనుకోకూడదు. వాళ్ళకే ఒక అనుమానం ఉంటుంది, బోస్ చేతులతోటి ఉన్నారు వీళ్ళు అని అనిపిస్తుంది. అసలు ఇది పొరపాటు. నేను ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను. మాకు వైష్ణవుల్లో మట్టిగాజులు వేసుకోరు, మడి కట్టుకుంటే పనికిరాదు.
చూడండి,
మట్టిగాజులు లేవు, నల్ల పూసలు మట్టిగాజులు ఉండవు మా పెళ్ళిళ్ళల్లో.
కొన్ని కమ్యూనిటీస్లో ఖచ్చితంగా మట్టి గాజులే వేస్తాము, నల్ల పూసలు కడతారు.
బంగారు గాజులే వేసుకోరు, నల్లపూసలు కడతారు. మా అత్తవారింట్లో నల్లపూసలు కడతారు, మా పుట్టింట్లో నల్లపూసలు ఉండవు, అసలు లేవు, కట్టరు పెళ్ళిళ్ళల్లో. వైష్ణవ వివాహాల్లో గమనించండి. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడు పిల్లలు ఇప్పుడు లేటెస్ట్గా ఫ్యాషన్కి అందరూ పెళ్ళిళ్ళల్లో చక్కగా కలర్ఫుల్గా చీరకు మ్యాచింగ్ గాజులు వేసుకుంటున్నారు.
కొన్ని కొన్ని
కానీ నల్లపూసలు మాత్రం కట్టరు. ఎందుకంటే అది వేడుక కాదు, నల్లపూసలు వేడుక సౌందర్యానికి కాదు కదా, అది ఖచ్చితంగా యజ్ఞంలో ఒక భాగం.
అది అది కొన్ని కొన్ని కమ్యూనిటీస్‌లో కొన్ని కొన్ని రూల్స్ ప్రకారం వెళ్తూ ఉంటాము.
ఉండదు, వెళ్తూ ఉంటారు. కాబట్టి అస్సలు దాని మీద సిద్ధాంతమే లేదమ్మా. మీ వెసులుబాటు, మీ వీలు మీరు ఉంచుకోగలిగి చక్కగా చేతుల నిండా గాజులు ఉంచుకుని ముచ్చటగా కనపడతాము అంటే లక్షణంగా కనపడండి. అవకాశం లేని వాళ్ళని వాళ్ళ అవకాశం లేని తనానికి అయ్యో అనుకుని వదిలిపెట్టేసేయాలి.
అంతే.
లేకపోతే ఏం చేస్తావు? ఇప్పుడు ఎయిర్ హోస్టెస్ అవుతుంది నీ కూతురు రేపొద్దున, నువ్వు జడేసుకో, పువ్వులు పెట్టుకో, చేతి నిండా గాజులు వేసుకుంటే వాళ్ళు రాణిస్తారా?
<laughs> అసలు.
మనకు అవకాశం లేదు. కార్పొరేట్ ఆఫీసుల్లో గాజులు పట్టీలు గాజులు వేసుకుని వెళ్ళగలరా?
ఆ!
వెళ్ళలేకపోతారు. మనం అప్పుడు ఏం చేయాలి? ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోమ్మా, పూజ చేసుకునేటప్పుడు వేసుకో గాజులు అని చెప్తే సరిపోతుంది.
అంత దాకా ఎందుకు రమ్మగారు? అది. ఈవెన్ ఆఫీసులకి మనం పువ్వులు పెట్టుకొని వెళ్తేనే అదేదో వేరే రకంగా అనిపించేసే రోజుల్లో ఉన్నాం మనం.
ఏమిటోగా ఉంటుంది అదే.
అది. సో, మన వీలు వెంబడి.
కాబట్టి ఆలోచించద్దు దీని మీద ఎక్కువగా, అనవసరం వీటికి ఆలోచన.
ఆ!
అసలు మనకు మానవ సంబంధాలే సరిగ్గా లేవు, మనం వాటి కోసం తంటాలు పడాలి. ఆరోగ్యాలు సరిగ్గా లేవు, పరిస్థితులు బాగుండలేదు. ఎందుకు వచ్చింది ఈ పాతకాలపు విషయాల మీద డిస్కషన్ ఎందుకు అసలు?
అవును.
ఇది ఒక ధర్మ సందేహంగా ఎందుకు అడగాలి? అక్కర్లేదు మరి.
అయినా కూడా అవకాశం ఉంటే వేసుకోమనే అంటున్నాం గదా!
అదే ఇప్పుడు నేను చెప్తున్నాగా, పూజ చేసేటప్పుడు వేసుకోండి, పూజకు వేసుకోండి, వివాహ శుభకార్యాలకు వెళ్ళినప్పుడు వేసుకోండి.
అది.
చక్కగా మంచి పట్టు చీర కట్టుకుని తల నిండా పూలు పెట్టుకుని చేతి నిండా గాజులు అలంకారంతో శోభాయమానంగా కనిపిస్తారు. చక్కగా అమ్మవారి ప్రతిమల్లే కనపడతారు. సంతోష పెట్టండి భర్తల్ని అట్లా ప్రవర్తనలతోటి.
<laughs> తప్పకుండా రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే జయ.